ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి pawan kalyan పుట్టినరోజు సందర్భంగా కాకినాడ జిల్లాలోని శ్యామ్ ఇన్స్టిట్యూట్లో మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Kakinada M P Tangella Uday Srinivas, rural T D P coordinator Pilli Satyanarayana హాజరై మొక్కలు నాటారు. ఈ సందర్భంగా ఎంతో మంది యువతీ యువకులను ఎస్ఐ కానిస్టేబుల్ సెలక్షన్స్ సాధించి మొదటి స్థానంలో ఉన్న శ్యామ్ ఇన్స్టిట్యూట్కి ప్రభుత్వ అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ తెలిపారు.
ఏపీఎస్పి ఎస్ఐలు ఒకటి ఉన్నాయి సార్. ఏపీఎస్సి ఎస్ఐల్లో కూడా.
తీసేయమనండి, ఆ పిల్లలందరూ ఉన్నారు కదా. సెలక్షన్స్ లో number one in South India and మన రెండు రాష్ట్రాల్లోని మొత్తం నాలుగు వందల పదకొండు స్థానాల్లో సుమారు మూడు వందల తొంభై మంది సెలెక్ట్ అయ్యారు. ఇంత మంచి ఒక పోలీస్ ఆఫీసర్స్ని ట్రైన్ చేసే ఒక ఇన్స్టిట్యూట్ దేశంలోనే నెంబర్ వన్ టూలో, అలాగే రాష్ట్రం రెండు రాష్ట్రాల్లోని సౌత్ ఇండియాలోనే నెంబర్ వన్గా ఉంటాం. అలాగే ఇక్కడ వందలాది మంది వేలాది మంది స్టూడెంట్స్ ఇక్కడ ఆ కోర్సుని నేర్చుకున్న స్థాయిలో అందరికీ సెలెక్ట్ అవడానికి మంచి అవకాశం ఇచ్చారు. అలాగే వీళ్ళని ఇక్కడ వచ్చి చూసిన తర్వాత వీళ్ళకి ఒక మంచి గ్రౌండ్ ఫెసిలిటీ కావాలి. అది ఎస్పీ గారితో కానివ్వండి, లేకపోతే హోమ్ మినిస్టర్ గారితోనైనా మాట్లాడి దగ్గరలో అవైలబిలిటీలో ఉన్న గ్రౌండ్ని కూడా ఇప్పించవలసిన బాధ్యత ఎంతైనా ప్రభుత్వం పైన ఉంది. యాక్చువల్లీ రాబోయే కాలానికి ఈయన చేసే కాంట్రిబ్యూషన్కి నిజంగా నిజంగా I'm very thankful to him. Constable selection.